హాయ్, హలో, నమస్తే, welcome to my channel. కేంద్ర ప్రభుత్వం యువతకు ఉపాధి అవకాశం కల్పించేందుకు సబ్సిడీతో కూడిన 25 లక్షల వరకు రుణం ఇవ్వడానికి కొత్త పథకాన్ని అయితే తీసుకొచ్చింది. ఆ పథకం పేరు PMEGP. ఈ పథకం కింద ఎవరికి రుణాలు అనేవి ఇస్తారు, PMEGP అంటే ఏమిటి, ఈ పథకానికి ఎవరు అర్హులు, ఎటువంటి వారికి ఈ లోన్లు అనేవి వస్తాయి, ఏ ఏ రంగాలకు ఎంత రుణం అనేది వస్తుంది, ఎక్కడ అప్లై చేసుకోవాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమిటి అనే విషయాల గురించి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే, ప్రధానమంత్రి మోడీ గారు యువతకు స్వయం ఉపాధి కింద యువతకు స్వయం ఉపాధి కల్పించేందుకైతే ఒక కొత్త పథకాన్ని తీసుకొచ్చారు. అదే PMEGP. PMEGP అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. Prime Minister's Employment Generation Programme. ఇది కేంద్ర ప్రభుత్వం నడిపే కొత్త పథకం. ఈ పథకానికి ఎవరు అర్హులో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పథకానికి అర్హత పొందాలంటే మొట్టమొదటిగా ఉండాల్సింది వయస్సు. వయస్సు అనేది 18 సంవత్సరాలు నిండి ఉండాలి. అలాగే భారతీయ పౌరుడై ఉండాలి. కనీసం 8వ తరగతి పాస్ అయి ఉండాలి. ఎవరైతే కొత్తగా వ్యాపారం పెట్టాలనుకుంటున్నారో అటువంటి వారు ఈ పథకానికి అర్హులు అవుతారు. ఆల్రెడీ ఎవరైతే వ్యాపారం పెట్టుకుని ఉంటారో అలాంటి వారు ఈ పథకానికి అర్హులు కాదు. కొత్తగా వ్యాపారం పెట్టుకునే వాళ్ళు కనీసం 8వ తరగతి చదివి ఉండాలి. వారికి వయసు అనేది 18 సంవత్సరాలు నిండి ఉండాలి. ముఖ్యంగా నిరుద్యోగ యువతకు ప్రోత్సహించడానికి నరేంద్ర మోడీ గారు గ్రామాల్లో మరియు పట్టణ ప్రాంతాల్లో ఉండే వారికి అయితే ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వబోతున్నారు. PMEGP కింద మొత్తం 25 లక్షల లోన్ ఇస్తారు. మీరు ఏ వ్యాపారమైనా పెట్టుకోవచ్చు. మీరు పెట్టుకునే వ్యాపారాన్ని బట్టి మీకు సబ్సిడీ కింద లోన్ అయితే దక్కుతుంది. ఈ పథకానికి కావాల్సిన డాక్యుమెంట్లు ఏమిటో ఇప్పుడు చూద్దాం. మొదటగా ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డులో ఏజ్ అనేది 18 సంవత్సరాలు నిండి ఉండాలి. మీరు 8వ తరగతి పాస్ అయి ఉంటే ఆ సర్టిఫికేట్ ఉండాలి. అంతకంటే ఎక్కువ చదువుకున్నా పర్లేదు. మీరు ఎంత చదువుకున్నారో దానికి తగ్గట్టు సర్టిఫికేట్లు అయితే ఉండాలి. మీ బిజినెస్ ప్లాన్ ఉండాలి. రేషన్ కార్డు ఉండాలి. బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఈ పథకం ఎక్కడ అప్లై చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ పథకం మీరు ఎక్కడైనా అప్లై చేసుకోవచ్చు. కేవలం ఇంటర్నెట్ సదుపాయం ఉంటే చాలు. ఈ పథకం కింద డబ్బులు ఇచ్చిన వారికి 3 నుండి 7 సంవత్సరాల లోపు మీరు ఎప్పుడైనా ఈ లోన్ అనేది కట్టుకోవచ్చు. అంటే కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ కింద తీసేసిన అమౌంట్ కాదని మిగిలిన అమౌంట్కి మీరు 3 సంవత్సరాల నుండి 7 సంవత్సరాల లోపు ఎప్పుడైనా డబ్బులు కట్టుకోవచ్చు. ఈ అవకాశాన్ని నరేంద్ర మోడీ గారు అయితే కల్పించారు. ఈ PMEGP గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే వీడియో పెట్టి పెట్టిగానే మీ దగ్గరకు రావాలంటే ఖచ్చితంగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.